శ్రీమద్భగవద్గీత 2వ షట్కము పునర్ముద్రణ కోసం శ్రీ చక్కా సుదర్శన్, శ్రీమతి శోభావతి దంపతులు కూడా ఇతోధిక ఆర్థిక సహాయాన్ని అందించారు. వారి దాతృత్వానికి మనందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. శ్రీ చక్కా సుదర్శన్, శ్రీమతి శోభావతి దంపతులు చేస్తున్న బ్రహ్మయజ్ఞానికి గురు దంపతులు తెలిపిన స్పందనను నేను చదివి వినిపిస్తాను. Poetry is a spontaneous overflow of powerful feelings అంటారు. అలా తన రసహృదయము స్పందించినప్పుడల్లా విద్యార్థి దశ నుంచే ఎన్నో కవితలు రాస్తుండేవారు శ్రీ చక్కా సుదర్శన్ గారు. తక్కువ మాటలతో అందంగా మా కార్యక్రమాలకు అద్దం పడుతూ మమ్మల్ని ప్రశంసిస్తూ రాసిన వారి కవితలో కొంత భాగం. మీ గురువుల ఉపదేశాల సారాన్ని మీ శిష్యులకు అందించి, వారి బోధను తెలుగునకు అనువదించి, ఇంకా ఇవన్నీ సరిపోవని మీ శిష్యులను ఉత్తేజపరిచి వారి ద్వారా రీక్యాప్ చేయించి వారిని కూడా బోధకులుగా తీర్చిదిద్దుతున్నారు. సంవత్సరానికి ఒకసారి బోధనకు వేదిక మార్చి పుణ్యక్షేత్రాలకు తీసుకువెళ్ళినా అక్కడ బోధ ముఖ్య ఉద్దేశంగా పెట్టి కొత్త పరిచయాలను పెంపొందించి మంచి బోధలు సరళంగా చేస్తారు. మీరు మరెన్నో సేవలు చేయాలని కోరుకుంటూ మీ శిష్యగణంలో ఒక చిన్న శిష్యుడు సుదర్శన్. తనొక చిన్న శిష్యుడను అని చెప్పుకున్న శ్రీ చక్కా సుదర్శన్ గారిది బహుదొడ్డ మనసు. ఇండియన్ బ్యాంకులో సీనియర్ మేనేజర్గా రిటైర్ అయ్యారు. తన సంపాదనలో షేర్ బిజినెస్లో వచ్చిన లాభాల్లో 1% పేద విద్యార్థులకు దానం చేస్తున్నారు. తన పుట్టినరోజు కానుకగా రక్తదానం చేస్తూ ఉంటారు. భార్య శ్రీమతి చక్కా శోభావతి గారు చిన్మయానంద స్టడీ గ్రూపులో, తర్వాత మా దగ్గర చేరి ఆధ్యాత్మికంగా ఎదగటానికి చేయూతనివ్వటమే కాక తను కూడా మా సత్సంగంలో చేరారు. ఇప్పుడు ప్రత్యేకించి తన సంపాదనలో నుంచే బ్రహ్మయజ్ఞానికి చేయి వేయాలని శ్రీమద్ భగవద్గీత 2వ షట్కము రీప్రింట్కు ఇతోధికంగా సహాయాన్ని అందిస్తున్నారు. వీరి కోడలు శ్రీమతి మృదుల గారు మా ఆడియోలు ఓం ప్రథమంగా యూట్యూబ్లో రావటానికి శ్రీకారం చుట్టారు. శ్రీ చక్కా సుదర్శన్ గారు, శ్రీమతి చక్కా శోభావతి గారు సదా బ్రహ్మనిష్టలో నిలవాలని వారి కుమారుడు శ్రీ చక్కా భరత్ గారికి, కోడలు శ్రీమతి చిలకూరి మృదుల గారికి, మనవడు చిరంజీవి చక్కా అహన్కు, మనవరాలు చిరంజీవి చక్కా దీక్షకు అఖండ జ్ఞానప్రాప్తిని, ఆయురారోగ్య ఐశ్వర్యాలను, ఆధ్యాత్మిక చింతనను, వైదిక జీవనాన్ని మరింత సమృద్ధిగా ఇవ్వమని సదా కృష్ణ పరమాత్మను వేడుకుంటున్నాము. రాఘవరావు, రాజశ్రీ.